మంత్రి అయిన తర్వాత భూమా అఖిలప్రియ ఎవరిని లెక్క చేయని తీరు పార్టీలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఆ మధ్య నంద్యాల మున్సిపల్ కార్పొరేషన్ సమావేశంలో అఖిలప్రియ దురుసుగా ప్రవర్తించడం తీవ్ర వివాదంగా మారింది. మంత్రిగా హాజరైన సమావేశంలో మున్సిపల్ చైర్మన్ రాకముందే సమావేశాన్ని ప్రారంభించింది. చైర్పర్సన్ వచ్చేలోపు విషయాలు మాట్లాడేసి ఆమె రాగానే కనీసం మర్యాద లేకుండా చైర్పర్సన్ మాట్లాడే వరకు ఆగకుండా తనకు కర్నూలులో పని ఉందంటూ అక్కడి నుంచి వెళ్లే ప్రయత్నం చేసింది. దీంతో శిల్పవర్గానికి చెందిన కౌన్సిలర్లు తమ సమస్యలను వినాలి కదా అంటూ అఖిలప్రియను నిలదీశారు కూడా. అయినా అఖిలప్రియ వారికి లెక్క చేయకుండా అక్కడ నుంచి వెళ్ళిపోయింది. దీంతో మున్సిపల్ సమావేశంలో అఖిలప్రియ వ్యవహారంపై కౌన్సిలర్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తాజాగా భూమా అఖిలప్రియ ఇప్పుడు ఇద్దరు ఉప ముఖ్యమంత్రులను అవమానించినట్లు కర్నూలు టీడీపీ కర్నూలు టీడీపీ కర్నూలు టీడీపీ.